విన్నర్ ని అరెస్ట్ చేశారు. అదే మొన్న బిగ్ బాస్ విన్నర్ ఇవాళ పోలీసుల చేతిలో అరెస్ట్. బిగ్ బాస్ లో ఎంత డ్రామా ఉందో పల్లవి ప్రశాంత్ అరెస్ట్ విషయంలో కూడా అంతకంటే హై డ్రామా నడిచింది. బిగ్ బాస్ విన్నర్ గా బయటకు అడుగులు వేసిన ప్రశాంత్ ఇప్పుడు కటకటాల్లోకి నడవాల్సి వచ్చింది. అసలు పల్లవి ప్రశాంత్ ఎందుకు అరెస్ట్ అయ్యాడు?
Bigg Boss season seven winner Pallavi Prashanth arrest అయ్యాడు. Bigg Boss house to big case. ఈ డ్రామా కొద్ది రోజులుగా నడిచింది. బిగ్ బాస్ హౌస్ లోనే కాదు, బయట కూడా డ్రామా నడిచింది. కేసులు, వివాదాల వంటి రకరకాల మలుపులు తిరిగిన పల్లవి ప్రశాంత్ ఎపిసోడ్ లో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. పోలీస్ కేసుల పల్లవితో అతగాడు ప్రశాంతత కోల్పోయాడు. తాజాగా పల్లవి ప్రశాంత్ ని అతని సోదరుడు రాజును పోలీసులు అరెస్ట్ చేశారు. అన్నపూర్ణ స్టూడియో దగ్గర అల్లర్ల కేసులో అన్నదమ్ములిద్దరూ అరెస్ట్ అయ్యారు. పల్లవి ప్రశాంత్ ని పోలీసులు జూబ్లీహిల్స్ పీఎస్ కు తరలించారు. బిగ్ బాస్ ఫైనల్ రోజున రోడ్లపై ప్రశాంత్ హంగామా చేశాడు. అతగాడి అభిమానులు పోలీస్ వాహనాలు, బస్సుల్ని ధ్వంసం చేశారు. దీంతో పల్లవి ప్రశాంత్ పై తొమ్మిది సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. Bigg Boss season seven winner Pallavi Prashanth common man గా, రైతు బిడ్డగా బిగ్ బాస్ హౌస్ లో అడుగుపెట్టి విన్నర్ గా బయటకు వచ్చాడు. తన అరెస్టుకు ముందు టీవీ నైన్ తో పల్లవి ప్రశాంత్ మాట్లాడాడు. పోలీసులు చెప్పింది తనకు వినపడకపోవడంతోనే పరిస్థితి ఇంతవరకు వచ్చిందన్నాడు. తనకేదైనా అయితే ఐదుగురి ఫోటోల్ని బయటపెడతానన్నాడు పల్లవి ప్రశాంత్.
నన్ను వెనకకెళ్ళి పంపిస్తే ఇంతమంది నన్ను చూడనీకి వచ్చిర్రు, నాకు మళ్ళీ అది తప్పు, దొంగని లెక్కలో పంపించుడు కాదు, నేను వాళ్ళ ముంగటికెళ్ళి పోతాను, నేను ముంగటికెళ్ళి పోయినా. వాళ్ళ ఆ పోలీసు వాళ్ళు ఏమన్నారో తెలియదు. నేను ఇట్లా క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే నా కోసమే చేసిర్రు వాళ్ళు, వాళ్ళు వాళ్ళు నా కోసమే చేసిర్రు. కానీ నాకు ఆ సౌండ్లో నాకు ఏమి వినిపించలే. వాళ్ళు ఏంటంటే కావాలని వాళ్ళ రేటింగ్ కోసం తప్పు తప్పు అంటారు. నాకు ఒకవేళ ఏమన్నా అయిందనుకో ఐదుగురు ఫోటోలు బయటకు వస్తాయి. ఒకవేళ మా ఇంట్లోకి ఏమన్నా అయితే ఐదు మందికి ఫోటోలు నేను పెడతా, ఆ వీడియో గిట్ల ఉంది.
మరోవైపు బిగ్ బాస్ షోపై తెలంగాణ మానవ హక్కుల కమిషన్ కు ఫిర్యాదు అందింది. బిగ్ బాస్ షోపై సమగ్ర దర్యాప్తు చేయాలంటూ హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేశారు హైకోర్టు న్యాయవాది అరుణ్. మరోవైపున సిపిఐ సీనియర్ నేత నారాయణ కూడా బిగ్ బాస్ షో నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. కేసు పెట్టాల్సింది పల్లవి ప్రశాంత్ మీద కాదు, నిర్వాహకుల మీద అంటున్నారు ఆయన.
బిగ్ బాస్ లో పాల్గొన్న వాడిపైన కాదు పోలీస్ ప్రతాపం చూపించాల్సింది. బిగ్ బాస్ మేనేజ్మెంట్ పైన, హ్యాంగ్ ఉన్నటువంటి నాగార్జున పైన కేసు పెట్టాలి తప్ప ఆ బిగ్ బాస్ లో పాల్గొన్నటువంటి ఒక రైతు బిడ్డని హింసించడం, తక్షణం అతని పైన ఎలాంటి కేసు లేదని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ పబ్లిక్ గా ప్రకటించాలి. ఆ అబ్బాయికి పొరపాటు ఏమైనా జరిగితే మాత్రం పోలీసులు బాధ్యత వహించాల్సి వస్తుంది.
పల్లవి ప్రశాంత్ అరెస్టుతో ఎపిసోడ్ కు ఫుల్ స్టాప్ పడుతుందా లేకపోతే ఇంకా కొనసాగుతుందా అనేది చూడాలి.